హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం చిన్న చిన్న డబ్బాల్లో విత్తనాలు నాటుకుందాము. కాకర, పొట్ల, బెండ విత్తనాలు నాటుదాము. ఈరోజు మనం చిన్న చిన్న డబ్బాల్లో విత్తనాలు నాటుకుందాము. బెండ విత్తనాలు, కాకర విత్తనాలు, పొట్ల విత్తనాలు నాటుకుందాము. ఫస్ట్ ఈ డబ్బాల్లో అడుగు భాగమున రోహి ఆకులు వేద్దాము. అన్ని డబ్బాల్లో ఇలా అన్ని డబ్బాల్లో వేసుకోవాలి. చూసారా, డ్రైనేజీ ఇంపార్టెంట్. డ్రైనేజీ బాగుండాలండి. విత్తనాలు నాటుకున్నా మొక్కలు నాటుకున్నా కూడా డ్రైనేజీ ఇంపార్టెంట్. డ్రైనేజీ బాగుంటే విత్తనాలు బాగా మొలకెత్తుతాయి. అన్ని డబ్బాల్లో వేస్తున్నా. ఇలా అన్ని డబ్బాల్లో అడుగు భాగమున రోహి ఆకులు వేసుకుని నిండా మట్టి పోసుకోవాలి. అన్ని డబ్బాలు రోహి ఆకులు వేసానండి. ఇంకా డబ్బాలు నిండుగా మట్టి పోద్దాము. డబ్బాలన్నీ మట్టితో నింపుదాము. నింపి విత్తనాలు నాటుదాము. మట్టి చూసారా, మట్టి మంచిగా కలిపి డబ్బాల్లో నింపాలండి. మట్టిలో అన్ని రకాలు ఉండాలి. ఫిఫ్టీ పర్సెంట్ మట్టిలో థర్టీ పర్సెంట్ ఎరువు కంపల్సరీగా ఉండాలండి. మీ ఇష్టం అండి, ఏ ఎరువైనా ఉండొచ్చు. గేదెల ఎరువు కానీ, ఆవుల ఎరువు కానీ, లేదా వర్మీ కంపోస్ట్ కానీ, లేదా మనం తయారు చేసిన కంపోస్ట్ కానీ, ఏ కంపోస్ట్ అయినా థర్టీ పర్సెంట్ ఉండాలి. టెన్ పర్సెంట్ ఇసుక, టెన్ పర్సెంట్ వరి పొట్టు, వేపపిండి కంపల్సరీగా ఉండాలండి. ఇవన్నీ కూడా మట్టిలో ఉండాలి. అప్పుడే విత్తనాలు కూడా మొలకెత్తుతాయి. మట్టి మంచిగా కలిపి విత్తనాలు నాటితే పదిహేను ఇరవై రోజుల్లో మొలకెత్తుతాయి మనకి. ఇంకా నింపుతాము డబ్బాలు. ఇంకొక డబ్బా నింపుతున్నానండి నిండుగా.
ఇలా నింపుకోవాలి. డైరెక్ట్గా టబ్బుల్లో వేస్తుంటే విత్తనాలని రావడం లేదండి, మొలకెత్తడం లేదు. అందుకని చిన్న చిన్న డబ్బాల్లో వేస్తున్నాను. చిన్న చిన్న డబ్బాల్లో వేస్తే ఈజీగా మొలకెత్తుతాయి. ఇలా నిండుగా పోసుకోవాలి డబ్బాకి. మనం డబ్బాలోనైనా విత్తనాలు నాటచ్చు, లేదా చిన్న చిన్న గ్లాసులు ఉంటాయండి, గ్లాసుల్లోనైనా మనం విత్తనాలు నాటుకోవచ్చు. మన ఇష్టం, మన దగ్గర ఏ ఉంటే వాటిల్లో విత్తనాలు నాటచ్చు. మట్టి చాలా ఇంపార్టెంట్. మొక్కలు నాటుకోవాలన్నా విత్తనాలు నాటాలన్నా చాలా ఇంపార్టెంట్ మట్టి. మట్టి బాగుంటేనే కదండి మొక్కలు కానీ విత్తనాలు కానీ బాగుండేది. విత్తనాలు ఏమో ఈజీగా మొలకెత్తుతాయి మట్టి బాగుంటే, మొక్కలైతేనేమో హెల్దీగా పచ్చగా ఉంటాయి. అన్ని డబ్బాలు మట్టితో నింపేశానండి. ఇంకా విత్తనాలు నాటుదాము. ఫస్ట్ కాకర విత్తనాలు నాటుకుందాము. రెండు విత్తనాలు నాటుతానండి, ఒకటి కాకపోయినా ఒకటి వస్తుంది. చూసారా, రెండు విత్తనాలు ఇలా వేసేయడమే. కాకర విత్తనాలు నాటాము. ఇప్పుడు పొట్ల విత్తనాలు నాటుదాము. ఇవి కూడా రెండు విత్తనాలు నాటుదాము, ఒకటి కాకపోతే ఒకటి వస్తుంది. ఏవైనా కానీ రెండు రెండు విత్తనాలు నాటాలండి, ఒకటి కాకపోయినా ఒకటి వస్తుంది మనకి. వేస్తున్నా. కాకర పొట్ల నాటాము. ఈ డబ్బాలన్నిటిలో బెండ విత్తనాలు నాటుకుందాము.
ఈరోజు మనం మూడు రకాల విత్తనాలు నాటుకుంటున్నాము. ఇవ్వండి బెండ విత్తనాలు. ఒక్కొక్క డబ్బాలో రెండు రెండు విత్తనాలు నాటుదాము. గల వేసేయడమే. విత్తనాలు నాటుకోవడం చాలా ఈజీ అండి. మట్టి కలుపుకోవడమే చాలా కష్టం. ప్రతి డబ్బాలో రెండు విత్తనాలు వేస్తున్నా. ఇలా నాటుకోవడమేనండి. మనకి ఒక మొక్క వచ్చినా కానీ సరిపోతుంది. ఈ విత్తనాలు మొలకెత్తిన తర్వాత మనం టబ్బుల్లో నాటుకోవచ్చు. ఇంకా లాస్ట్ అండి ఈ డబ్బా. ఈ డబ్బాలో కూడా రెండు వేస్తున్నా. అన్ని డబ్బాల్లో విత్తనాలు నాటుకున్నాము. మనం మట్టిని కూడా మంచిగా కలిపామండి. మట్టిలో అన్ని రకాలు వేసాము. అందువలన విత్తనాలు ఈజీగా మొలకెత్తుతాయి. డబ్బాలన్నిటిలో విత్తనాలు నాటుకున్నాము. మూడు రకాల విత్తనాలు నాటుకున్నాము. కాకర, పొట్ల, బెండ. ఈ మూడు రకాల విత్తనాలు చిన్న చిన్న డబ్బాల్లో నాటాము. ఇప్పుడు ఈ డబ్బాలన్నిటికీ వాటర్ ఇచ్చేద్దాము. వాటర్ ఇచ్చేటప్పుడు జాగ్రత్తగా ఇవ్వాలండి. డైరెక్ట్గా మగ్గుతో పోయకూడదు. చేత్తో చిలకరించినట్టుగా పోయాలి. రోజు అలానే ఇవ్వాలండి. మనం వాటరు డబ్బాలకి చాలా జాగ్రత్తగా ఇవ్వాలి. ఇలా ఇవ్వాలి. వాటర్ ఇచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా ఇవ్వాలి. వాటర్ కూడా ఇంపార్టెంట్ ఇవ్వడం. ఎందుకంటే చిన్న డబ్బాలు కదండి, మనం మగ్గుతో డైరెక్ట్గా పోసేస్తే విత్తనాలు బయటకు వచ్చేస్తాయి. అందుకని చేత్తో జాగ్రత్తగా చిలకరించినట్టుగా పోయాలి వాటర్ని.
వాటర్ ఇచ్చిన తర్వాత ఈ డబ్బాలన్నిటినీ నీడన పెట్టాలండి. గాలి, వెలుతురు, వెంటిలేషన్ వచ్చే ప్లేస్లో పెట్టుకోవాలి. ఎండ తగిలే ప్లేస్లో పెట్టకూడదండి, విత్తనాలు మొలకెత్తవు ఎండకి. అందుకని నీడలో పెట్టాలి. గాలి, వెలుతురు కంపల్సరీగా ఉండాలి. అప్పుడేనండి విత్తనాలు మొలకెత్తేది. మీరు కూడా టబ్బుల్లో విత్తనాలు నాటినప్పుడు మొలకెత్తకపోతే చిన్న చిన్న డబ్బాల్లో విత్తనాలు నాటడానికి ట్రై చేయండి. డబ్బాలన్నీ నిమ్మ చెట్టు నీడలో పెట్టానండి. నిమ్మ చెట్టు నీడ సరిపోతుంది, ఎందుకంటే నిమ్మ చెట్టు చాలా పెద్దదండి. ఈ నిమ్మ చెట్టు నీడలో పెట్టడం వల్ల గాలి, వెలుతురు బాగా వస్తుందండి డబ్బాలకి. ఇంకా ఈజీగా మొలకెత్తుతాయి విత్తనాలు. నిమ్మ చెట్టు చూసారా, కాయలు చూసారా ఎలా వచ్చాయో? ఇవన్నీ కాయలండి. ఈ నిమ్మ మొక్క చాలా పెద్దది. ఇక్కడ కూడా ఉన్నాయి చూసారా కాయలు. నేను ఆకుకూరలు నాటిన విత్తనాలు నాటుకున్న ఈ నిమ్మ చెట్టు నీడలోనే పెడతానండి. ఇంకా బాగా మొలకెత్తుతాయి విత్తనాలు.